Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాల్టి మన వీడియోలో ఖాళీ అయిపోయిన తర్వాత ఈ పేస్ట్లని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, కానీ అలా పడేయకండి. వీటిని మనం చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా మనకి ఇంట్లో యూజ్ అయ్యేదే ఉంటుంది. టిప్ అయితే ఖచ్చితంగా చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి, చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవి ఇప్పుడు మనం ఖాళీ అయిపోయిన తర్వాత మనకు చిన్నవైనా సరే పెద్దవైనా సరే ఈ ప్రతి ఒక్కటి కూడా మనకు ప్రతి ఒక్క పార్ట్ మనం ఇక్కడ కట్ చేసుకుంటాను ముక్కలు ముక్కలుగా. ప్రతి ఒక్కటి కూడా మనకి యూజ్ అయ్యేదే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ నేను ఫస్ట్ అయితే మనం ఇంత ఖాళీ అయిపోయిన తర్వాత కూడా అందులో కొంచెం మనకు పేస్ట్ అది ఉంటుంది కాబట్టి ఆ పేస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవడానికైతే నేను ఇక్కడ ఒక గిన్నెలో కొన్ని వేడి నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ అన్నీ ఒకే షేప్లో కాకుండా ఇలా నేను ఒక్కొక్క పార్ట్ లాగా ఒక్కొక్క షేప్ లాగా ఇలా నేను కట్ చేస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కటి కూడా మనకి ఇందులో ప్రతి ఒక్క ముక్క కూడా మనకి యూజ్ అయ్యేదే ఉంటుంది. అన్నీ ఒకేలా కాకుండా కొన్ని ఇలాగా కొన్ని ఇంకొంచెం ఇలాగా ఇలా అన్నీ కూడా నేను ఇలా కట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి మనకి యూజ్ అయ్యేదే ఉంటుందన్నమాట ఇందులో. ఓకే, ప్రతిది కూడా ఓకే. మనకి బట్టలు ఆరేసుకోవడానికి కూడా మనకి తక్కువ ప్లేస్లోనే ఈ ఖాళీ ప్లేస్లతో మనం ఎక్కువ బట్టలు ఆరేసుకోవచ్చు అనమాట. మనకి దీని దీనివల్ల మనకి పెద్దగా దండం అవసరం లేదు, క్లిప్పులు అవసరం లేదు, ఏది అవసరం లేకుండా కూడా మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అది ఏంటో ఎలాగో చెప్తాను చూడండి. ప్రతిది కూడా మనకి యూజ్ అయ్యేదే ఉంటుంది. ఇక్కడ నేను అన్నీ ఒకేలా కాకుండా ఒక్కొక్కటిని ఒక్కొక్క విధంగా కట్ చేసుకున్నాను. అంటే మనం ఒక్కొక్కటిని ఎలా యూజ్ చేసుకోవాలి అనే దాన్ని బట్టి నేను ఒక్కొక్కటిని ఒక్కొక్క విధంగా కట్ చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం వేడి వాటర్ ఎందుకు వేసుకోవాలంటే మనకి కొంచెం ఎంత ఖాళీ అయిపోయిన తర్వాత మనం పక్కన పెట్టేస్తే అదంతా ఎండిపోయినట్టు అయిపోతుంది కదా లోపల పేస్ట్ అంతా. అదంతా కూడా నీట్గా వెళ్ళాలంటే కొంచెం మనం వేడి నీళ్ళు వేసామనుకోండి, కొంచెం కరిగినట్టు అయిపోయి ఇంకా మనకి అదంతా పేస్ట్ అంతా కూడా మొత్తం వచ్చేస్తుంది అనమాట. అసలు కొంచెం కూడా వాటికి పేస్ట్ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఓకే, ఇలా ప్రతిది కూడా నేను క్లీన్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇంకా ఈ వాటర్ని కూడా మనం వేస్ట్గా పడేము, ఈ వాటర్ని కూడా మనం క్లీనింగ్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా ఆ క్లీనింగ్ ప్రాసెస్ అంతా మనకి తెలిసిందే కాబట్టి ఇంకా నేను ఆ క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఏం చూపించట్లేదు. ఇలా మనం కొంచెంసేపు అలా వేడి నీళ్ళలో పెట్టేసామంటే అందులో ఉన్న పేస్ట్ మొత్తం వచ్చేస్తుంది. తర్వాత దీన్ని ఈ వాటర్ని వేస్ట్గా పడేయకుండా ఒక బాటిల్లో వేసి పెట్టేసుకున్నామంటే మనం వీటితో స్టవ్ని కానీ లేకపోతే ఆ సింక్ను, టైల్స్ని అన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇక నేనేం చూపించట్లేదు. ఇంకా దీన్ని అయితే ఒక బాటిల్లో వేసి తర్వాత నేను దీన్ని అయితే యూజ్ చేసుకుంటాను. ఓకే, ఇలా అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతీది కూడా. ఇప్పుడు తర్వాత దీన్ని ఇందులో ఉన్న ఈ ఖాళీ పేస్ట్లను ఒక్కొక్కటిగా చూపిస్తాను. ప్రతి ఒక్క ముక్కను మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను చూడండి. ప్రతీది కూడా యూజ్ అయ్యేదే. ఇప్పుడు ఇక్కడ నేను ఈ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం మీడియం సైజులో ఒక ముక్కను కట్ చేసుకున్నాను కదా. ఇది ఎందుకంటే మనము ఛార్జర్ని ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనం మామూలుగా ఛార్జర్ తీసుకొని వెళ్తాం కదా, అలా తీసుకొని వెళ్ళినప్పుడు ఏంటంటే ఇలా చుట్టేసి తీసుకొని వెళ్తూ ఉంటాం. అలా కాకుండా చూడండి ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. ఓకే, నేను ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలోకి మనం ఇలా పెట్టే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కేబుల్ అనేది అస్సలు పాడవదనమాట. మనం ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. చూడండి, ఇలా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా పెట్టుకొని అయితే వెళ్ళొచ్చు అనమాట. ఓకే, ఈ ముక్కనైతే నేను ఇలాగైతే యూజ్ చేశాను. ఓకే, తర్వాత ఇప్పుడు ఇంకొంచెం ఈ దీన్ని ఎలా ఎలా యూజ్ చేస్తానో చెప్తాను చూడండి. ఇలా కొంచెం పెద్దదిగా కట్ చేసుకున్నాను. ఇది చిన్న పేస్ట్ అనమాట. దీనిలోకి మనం ఇలా చిన్న చిన్న కత్తెరలు కానీ లేకపోతే చిన్నవి ఏవైనా మనం యూజ్ చేసుకునేటివి ఉంటాయి కదా, వాటిని అయితే ఇలా పెట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, తర్వాత ఇంకొకటి ఇంకొంచెం పెద్ద ముక్కగా కట్ చేసుకున్నాను కదా, ఇందులో అంతా వాటర్ ఉంది కాబట్టి నేను ప్రతిదీ కూడా తడిగుడ్డతో ఒకసారి క్లాత్ తూడ్చిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం కొంచెం పెద్దదిగా ఉన్న, ఇప్పుడు చిన్నదిగా ఉన్న దాంట్లో కత్త కత్తెర పెట్టాం కాబట్టి ఇప్పుడు పెద్దగా ఉంది కాబట్టి దీనిలోకి ఇలాంటి చాకులు అట్లాంటివి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇవి తీసుకొని వెళ్ళాలంటే మాత్రం అలాగే బ్యాగ్లో వేసేస్తే మనకి చేతులకి కట్ అయ్యే ప్రా కట్ అవుతుంది. అలా కాకుండా ఇలా పెట్టుకొని వెళ్ళామనుకోండి చాలా సేఫ్గా ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత ఇంకొకటి ఇలా దీన్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇంకొంచెం పెద్దదిగా కట్ చేసుకున్న ముక్కను ఇలా ఇలా కట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఓకే, ఇది కూడా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కటికి కూడా. చూడండి, ఇలా ఇలా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఇలా చిల్లర కాయిన్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఎక్కడికైనా మనం బయటికి జర్నీలో వెళ్ళినప్పుడు మనము ఈ చిల్లర కాయిన్స్ మామూలుగా అయితే బ్యాగ్లో వేసుకొని వెళ్తూ ఉంటాము. కానీ బ్యాగ్లో వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఏదైనా కాయిన్ కావాలంటే మనకి వన్ రూపీ టూ రూపీ కావాలంటే మాత్రం మనము ఆ బ్యాగ్ అంతా వెతుకులాడుతూ ఉంటాం కదా. అలా కాకుండా చూడండి, ఇలా మనం వేసేసామనుకోండి మనకి ఒక పౌచ్ లాగా ఉంటుంది. నేను ఇలా రివర్స్ చేసినా కూడా మనకి ఒక కాయిన్ కూడా బయటికి రావట్లేదు చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా మనం పర్స్లో పెట్టుకొని ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. ఓకే, ఒకవేళ మీకు ఇలా మనకి నచ్చట్లేదు అంటే మాత్రము మీరు ఇలా కూడా చేయండి. అంటే మనకి ఆ పేస్ట్ కదా చూడ్డానికి బాగుండదు మనం ఇలా పెట్టుకున్నప్పటికీ కూడా అంటే మాత్రము మీరు ఇలా ఇలా చేయొచ్చు. ఏంటంటే దానిపైన కొంచెం ఇలా స్క్రబ్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఆ కోల్గేట్ అదంతా కూడా అదంతా పెయింట్ అంతా కూడా పోతుంది. ఒకవేళ మీకు అలా కూడా నచ్చట్లేదు అంటే మాత్రము ఏదైనా చిన్నగా మన పిల్లలకి వాటర్ పెయింట్స్ అట్లా ఉంటాయి కదా, దాన్ని కొంచెం ఇలా పెయింట్ లాగా వేసుకున్నా కూడా మనకి చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. తర్వాత ఇదా ఇలాంటి పౌచ్ ఇంకొక దాంట్లో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి క్లిప్పులు కానీ చిన్న చిన్న సైడ్ పిన్స్, తర్వాత శారీ పిన్స్ అట్లా ఉంటాయి కదా, ఇంకా వీటన్నిటిని అలా బ్యాగ్లో వేసుకొని వెళ్తూ ఉంటాము. అన్నీ ఒకటి దొరికితే ఇంకొకటి దొరకదు. అలాంటప్పుడు ఇలాంటివన్నీ కూడా మనం ఇందులో వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇలాంటి క్లిప్పులు కానీ చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏవైనా సరే మనం ఇలా పెట్టుకొని వెళ్ళామనుకోండి మనకి చూడ్డానికి ఈజీగా, మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకు అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయన్నమాట. మనం తక్కువ ప్లేస్లో మనం ఇలాంటివి ఎక్కువ కూడా మనం తీసుకొని వెళ్ళొచ్చు. ఓకే, చూడండి ఇలా పెట్టేసి మనం మామూలుగా అది పైన అలా ఉంది కదా, దాన్ని ఇలా లోపలికి మలిచామనుకోండి మనకి ఇంకా బయటికి అయితే రావన్నమాట. చూడండి ఇక్కడ నేను రివర్స్ చేసి చూపిస్తాను, ఒక్కటి కూడా బయట అయితే పడదనమాట. మనం ఎలా పెట్టామో అలాగే ఉంటాయి. ఇంకా మనం ఈజీగా వీటిని అయితే క్యారీ చేయొచ్చు. చూడండి ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇలా ప్రతి ముక్కను కూడా నేను ఎలా యూజ్ చేయాలో చెప్తాను. తర్వాత ఇంకొకటి ఇప్పుడు ఇలాంటి మనం ఎక్కడికి సారీ మనము ఇంట్లో ఆయిల్ అనుకోండి, ఆయిల్ని మనం చిన్న బాటిల్లో పెద్ద బాటిల్లో నుంచి చిన్న బాటిల్లోకి వంచాలంటే మనము ఆయిల్ ఇది ఆయిల్ ఇక్కడ నేను వాటర్ వేస్తున్నాను కానీ ఆయిల్ అయితే మనకు అటు ఇటు దొర్లి కొంచెం వేస్ట్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి దాన్ని ఒకటి మనం ఉంచుకున్నాం అనుకోండి, దీన్ని ఇలా పెట్టేసామనుకోండి, మనం ఎక్కువగా మనం కొంచెం ఎక్కువగా వేసినా కూడా మనకి కింద పడకుండా కరెక్ట్గా బాటిల్లో పడుతుంది. తర్వాత ఇంకొకటి మనం ఖచ్చితంగా ఆయిల్ ప్యాకెట్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, మనకు కా మనకు కావాల్సినంత కొంచెం కట్ చేసి మనకు కావాల్సినంత తీసుకున్న తర్వాత మామూలుగా వాటిని అలాగే పెట్టేసామనుకోండి, ఇంకా ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది, అంత కారిపోతుంది. లేదా రబ్బర్ బ్యాండ్ అట్లా వేసినప్పుడు కూడా కారిపోతుంది. ఇక్కడ నేను పేస్ట్ పైన ఉంటుంది చూడండి, పైన చివరి మూత, అది కట్ చేసే వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఇంకా పైన ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది కదా, దాన్ని ఇలా పెట్టేసి మనం ఎక్కడైతే హోల్స్ చేసుకున్న హోల్ చేసుకున్నామో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసి తర్వాత మూత పెట్టేయండి. మనకి ఆయిల్ అనేది అసలు ఒక చుక్క ఆయిల్ కూడా మనకి వేస్ట్ అవ్వదన్నమాట. చూడండి, మనం చాలా ఎక్కడ పెట్టినా కూడా ఇంకా ఆయిల్ అనేది కారడం, వేస్ట్గా పోవడం అట్లా ఏముండదు. తర్వాత ఇంకొకటి, ఇదైతే కొంతమందికి ఇండ్లలో ఏంటంటే ఒక్కోసారి నా ట్యాప్లు అవి పాడైనప్పుడు ఇలా చుక్క చుక్కగా వాటర్ వస్తూ ఉంటాయి, ఇంకా వాటర్ అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము క్లాత్లు అవి కట్టేసి వాటర్ని రాకుండా చూడాలనుకుంటాము మనం రిపేర్ చేయించుకునే వరకే. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇలా పేస్ట్ ఇలా నేను ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇలా కట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇలా నల్లకైతే ఇలా పెట్టేసి దగ్గరికి ఇలా గట్టిగా ఇట్లా దగ్గరికి అనేసి ఒక స్ట్రాంగ్గా ఉన్న ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయండి. గట్టిగా ఉన్నది అస్సలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఇలా రబ్బర్ వేసేయండి. ఓకే, ఇలా వేసేసి తర్వాత ఇక్కడ వేసేసినా కూడా ఇక్కడ చుక్క చుక్క వాటర్ అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు దీనికి మనం క్యాప్ ఉంటుంది కదా పేస్ట్కి, ఇంకా దాన్ని అయితే ఇలా పెట్టేసామనుకోండి, మనకు అసలు ఒక చుక్క వాటర్ కూడా వేస్ట్ అవ్వదన్నమాట. తర్వాత మనం దీన్ని రిపేర్ చేయించుకునేంత వరకైనా మనము వాటర్ని అన్ని వేస్ట్ చేయకుండా అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. ఇలా ప్రతి ఒక్క ముక్కను కూడా మనం ఈజీగా మనం ఎంత అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు చూడండి. తర్వాత ఇంకొకటి ఇలా కొంచెం ఇలా కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, ఇంకా ఈ చిన్న చిన్న పీసెస్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇలా నేను కొన్ని ఇంకొన్ని ఎక్కువగా పీస్ అయితే ఎక్కువగా పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. మనం ఇలా బట్టలకు పెట్టుకునే హ్యాంగర్ ఉంటుంది కదా, దీనిలోకి ఇలా నేను చూపించినట్టుగా ఇలా తొడిగిచ్చేసేయండి. ఇవి మనము ఈ పేస్ట్ కవర్స్ ఉంటాయి కదా చూడండి, ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అస్సలు ఊడిపోవు అనమాట. మనకు సాగుతాయి కానీ ఇంకా అస్సలు తెగిపోవడము ఊడిపోవడం అట్లా ఏమి ఉండదు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఇవి. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఇక్కడ నేను ఇవన్నీ పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. దీనికి మనం తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టల్ని మనం ఇట్లా ఒక్క హ్యాంగర్కి మనం ఇలా పెట్టేసామనుకోండి, మనం తర్వాత మనం దీనికి ఎక్కువ బట్టలు అయితే వేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా ప్రతి ఒక్క ముక్కను కూడా మనం వేస్ట్ చేయకుండా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా మనకి ఇంట్లో యూజ్ అయ్యేటియే కదా, అందుకే మనం ఇంట్లో ఖాళీగా ఉన్న పేస్ట్లను మాత్రం అస్సలు పడేయకుండా మీకు ఇలా యూజ్ అవుతుంది అనిపిస్తే మాత్రం యూజ్ చేసుకోండి. ఓకే, ఇలా అన్నిటిని కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. ప్రతిదీ కూడా అన్నీ నేను ఇక్కడ కట్ చేసుకున్న ఆ పీసులు అన్నీ కూడా ఇలాగే పెట్టేసుకున్నాను. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా పెట్టేసుకున్నాను. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేయాలో చెప్తాను. మనం దీన్ని ఇలా దండానికి వేసామనుకోండి, మనం ఇలా బట్టలన్నీ కూడా ఇలా వేసేసుకోవచ్చు అనమాట. మనం తక్కువ ప్లేస్లోనే ఇలా బట్టలన్నీ కూడా ఆరేసుకోవచ్చు. ఇలా కాకుంటే ఇంకో విధంగా కూడా మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా చెప్తాను చూడండి. ఇలా మనం తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అయితే ఇంకా నాలుగు హ్యాంగర్లు ఉంటే కూడా మనం వీటికి దీనికి ఇలా పెట్టేసుకొని కూడా మనం ఇలా బట్టలు అయితే ఎండేసుకోవడానికి అయితే ఉంటుంది చూడండి ఇలా. ఓకే, తర్వాత మనం ఇంకొన్ని ముక్కల్ని ఇలాంటివి పేస్ట్ ఇంకొన్ని ఉంటాయి కదా, ఇంకా వాటిని కూడా మనం ఇలా కాకుంటే మామూలుగా దండం ఉంటుంది కదా, ఆ దండానికైనా సరే ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి మనము దీనికి ఏదైనా బట్టలు అట్లా చూడండి, తక్కువ ప్లేస్, ఇక్కడ తక్కువ ప్లేస్లోనే ఇలాంటివి మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, దగ్గర దగ్గరికి ఇలా బట్టలన్నింటిని కూడా ఇలా వేసేసుకోవచ్చు అనమాట. అంటే ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలు వేసుకోవచ్చు. తర్వాత మనకి చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. మళ్ళీ మనకి ఇక్కడ ప్రతి దానికి కూడా ఒక్కొక్కటిగా గ్యాప్ అయితే వస్తుంది చూడండి. ఇలా మనం ఇలా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా మనం
ఇలా ఖాళీ అయిపోయిన పేస్ట్లను వేస్ట్గా పడేయకుండా ఇలా చాలా రకాలుగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Okay, thank you.